ఆన్లైన్ గేమింగ్ చట్టం 2025 పార్లమెంట్లో ఆమోదం పొందిన నేపథ్యంలో team India title sponsorship నుంచి డ్రీమ్ 11 వైదొలిగిన విషయం తెలిసిందే. దాంతో BCCI కొత్త స్పాన్సర్ను వెతుక్కునే వేటలో పడింది. ఇందులో భాగంగానే దరఖాస్తులు ఆహ్వానిస్తూ team India స్పాన్సర్షిప్ కోసం బిడ్డింగ్ ప్రక్రియను ప్రారంభించింది. అలాగే కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. ఆసక్తిగల కంపెనీలు పలు నియమ నిబంధనలకు లోబడి ఉండాలని షరతులు విధించింది. టైటిల్ స్పాన్సర్షిప్ కోసం దరఖాస్తు చేసుకునే కంపెనీలు ఆన్లైన్ గేమింగ్ చట్టం నియమ నిబంధనలకు లోబడి ఉండాలని BCCI షరతులు విధించింది. కంపెనీలకు ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్, గ్యాంబ్లింగ్ తో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి సంబంధాలు ఉండకూడదని తెలిపింది. భారత్ సహా ప్రపంచంలో ఎక్కడా కూడా అలాంటి సేవలు అందించకూడదని స్పష్టం చేసింది. అంతేకాదు, బెట్టింగ్, గ్యాంబ్లింగ్ సంస్థల్లో పెట్టుబడులు కూడా ఉండకూడదని పేర్కొంది. Crypto trading, crypto exchange, crypto tokens కు సంబంధించిన వ్యాపార కార్యకలాపాల్లో కూడా కంపెనీలు పాలు పంచుకోకూడదు. పొగాకు, మద్యం, అశ్లీల బ్రాండ్లు బిడ్డింగ్ లో పాల్గొనకుండా BCCI నిషేధం విధించింది. ఇక team India స్పాన్సర్షిప్ కు సంబంధించిన బిడ్డింగ్ లో పాల్గొనాలనుకునే కంపెనీల వార్షిక టర్నోవర్ కనిష్టంగా 300 కోట్లుండాలని BCCI తెలిపింది. ఆసక్తి ఉన్న కంపెనీలు తమ దరఖాస్తులను సెప్టెంబర్ 16 వరకు సమర్పించాలని BCCI పేర్కొంది. యుఏఈ వేదికగా ఆసియా కప్ 2025 సెప్టెంబర్ 9 నుంచి ప్రారంభం కానుంది. ప్రధాన స్పాన్సర్ లేకుండానే Teamindia బరిలో దిగనుంది. అయితే మరి BCCI ఇన్ని రూల్స్ పెట్టగా స్పాన్సర్షిప్ కోసం ఏ కంపెనీలు పోటీ పడతాయో చూడాలి.